First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశులకి ఏప్రిల్ 16 నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉండబోతోంది తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఏప్రిల్ నెలలో 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గమనించాల్సినటువంటిది, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, చెప్పినవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేవు, కారణం ఏంటి అని చెప్పి. ప్రధానంగా శాస్త్రాన్ని అనుసరించి ఎప్పుడైనా మనం వెళ్ళాలి. కాబట్టి రాశి మరియు లగ్నము రెండూ ప్రధానమే. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సందేహాలకన్నిటికీ కూడాను నివృత్తి చేస్తూ ఇప్పుడు క్లియర్ కట్గా ఇంకా లోతైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని ప్రేక్షకులకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం ముందు ముందుకు వెళదాం. ముఖ్యంగా అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, జన్మ లగ్నం అని ఉంటుంది, జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. కొంతమందికి date of birth, time, place తెలవవు. కాబట్టి పేరులో మొదటి అక్షరం ఏది ఉంటుందో దానిని బేస్ చేసుకొని ఆ రాశిని మనం చూసుకోవాలి. అయితే నామనక్షత్రంలో కూడా చాలామంది పొరపాటు పడుతున్నారు. కాబట్టి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఉదాహరణకి శ్రీనివాస్ అనే పేరుందనుకోండి, ఏం చూస్తున్నారు? కుంభరాశి చూస్తున్నారు, కాదు, తులారాశి చూసుకోవాలి. ఇలా కాబట్టి ఎవరైనా కానీ జన్మించిన లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మొట్టమొదటిగా మనం చూసుకోవాలి. జన్మ లగ్నం తెలియని వాళ్ళు కనీసం రాశి నుంచి చూసుకోవాలి. ఈ జన్మలగ్నము రాశి రెండూ తెలియనటువంటి వాళ్ళు నామ నక్షత్రం మీదుగా చూసుకోవాలనేటువంటిది విషయాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ పట్టు నుంచి మనము లగ్నాన్ని బేస్ చేసుకొని మరియు రాశిని బేస్ చేసుకునే విధంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమందికి ఉదాహరణకి ఇప్పుడు మనం మేష నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి మేష లగ్నము, ఈ మేషలగ్నము ఒక వ్యక్తికి ఉంటుందనుకుందాం. అదే మేషలగ్నంలో జన్మించినటువంటి వ్యక్తికి కన్యా రాశి, మరి ఏ రాశి ఫలాలు చూసుకోవాలి అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడ నివృత్తి చూస్తూ మొట్టమొదటిగా లగ్నమే ప్రధానం కాబట్టి ఎవరు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని బేస్ చేసుకునే పరిహారాలు చూసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నీ సరిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. లగ్నము తెలియని వాళ్ళు అప్పుడు రాశి చూసుకోవాలి. అంటే ఒకరిది మేషలగ్నం అయ్యుండి కన్యా రాశి అయితే లగ్నాన్ని మేషలగ్నంగానే ప్రధానంగా చూసుకొని ఫలితాలు బేరీ చేసుకోవాలి. లేదు కన్యారాశి అనుకున్నప్పుడు లగ్నం తెలియనప్పుడు కన్యారాశి నుంచి చూసుకుంటే 40% వరకు మ్యాచ్ అవుతాయి. లగ్నం నుంచి చూసుకుంటే 60 to 70% వరకు మనం చెప్పేటువంటి విషయాలు మ్యాచ్ అవుతాయనేటువంటి విషయాన్ని గమనించుకోగల ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఈ యొక్క 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో రవి మరియు వృషభంలో గురువు, కర్కాటకంలో కుజువు, కన్యలో కేతువు, అలాగే మీనంలో బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు. కాబట్టి చాతుర్గ్రహ కూటమి 30వ తారీఖు వరకు కూడా ఉండబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఏప్రిల్ 16 నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
ద్వాదశ రాశులు లేదా లగ్నాలలో భాగంగా 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కర్కాటక రాశి మరియు కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ కర్కాటక రాశిలోనే కుజుని యొక్క పరిస్థితి, అనగా కుజుని యొక్క స్తంభించి ఉండడం. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ అవసరమైనటువంటి విషయానికి వచ్చేసేసరికి ఆ యొక్క ఆత్మవిశ్వాసం సన్నగిల్లే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా ఏదైనా కానీ ఏ పని చేయాలన్నా ఉత్సాహంతో అడుగు ముందుకు వేస్తారు. కానీ ఆ పని దగ్గరికి వచ్చేసరికి, పని ప్రారంభమయ్యేసరికి ఉన్న ఉత్సాహం కాస్త తగ్గుముఖం పడుతుంది. ముఖ్యంగా మీ ఆలోచనలకి, మీరు ఏదైతే ఆలోచనలు చేస్తారో, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే గృహిణులు కావచ్చు, ఇతరత్ర ఏ వ్యాపార వృత్తి ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వాళ్ళైనా మీరు అన్ని ఆలోచనలు చేస్తారు. కానీ ఆ ఆలోచనలన్నీ అమలులోకి వచ్చేసరికి మీరు నీరు గారిపోతారు. అంటే ఏంటి దాని అర్థం? ఆ ఆలోచన నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగ మార్పు చేయాలనే ఆలోచన మీకు కలుగుతుంది. కానీ ఆ మార్పుని అమలులో పెట్టే ప్రయత్నంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. కాబట్టి మొక్కవోని ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఏది ఆలోచిస్తారో అది అమలు పెట్టే ప్రయత్నం చేయండి. కానీ ఆ ప్రయత్నం చేసే ముందు 1కి 4 సార్లు ఆలోచన చేసి పెద్దవాళ్ళ సహాయ సహకారాలు కనుక చేసుకుని ప్రయత్నం చేసుకుని ముందడుగు వేస్తే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉద్యోగంలో మార్పు కావాలి అనుకునే వాళ్ళకి ఈ కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే గురువు లాభస్థానంలో స్థితి పొంది ఉండడం అద్భుతంగా యోగిస్తుంది. ఏ పని చేయాలన్నా కానీ దైవ బలం సంపూర్ణంగా ఉంది. ఇక్కడ దైవం అంటే పెద్దల యొక్క సహాయ సహకారాలు అని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఎక్కువగా అయ్యే అవకాశము గోచరమవుతుంది. ఇక నూతన వ్యక్తులు, నూతన స్త్రీ పరిచయ ప్రభావము జీవితంలో కొంత నిర్ణయాత్మకంగా మారబోతుంది భవిష్యత్ అంతా కూడా. కాబట్టి ఎవరు కొత్త వ్యక్తులు మీ జీవితంలో ప్రవేశించినా కాస్త ఆలోచన చేసి వారికి welcome చెప్పే ప్రయత్నం చేయండి.
ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. విద్యార్థులకి ముఖ్యంగా ఉన్నత విద్య కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశము, మీరు కోరుకున్నటువంటి సంబంధించినటువంటి కళాశాలలో మీకు ప్రవేశం లభిస్తుంది. అలాగే ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళకి అద్భుతంగా మీ యొక్క పనితీరు ఉండబోతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా విదేశముల నుంచి లేదా దూర ప్రాంతాల నుంచి మీరు మర్చిపోయారు అనుకున్న వాళ్ళ నుంచి మళ్ళీ సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆనందదాయకమైనటువంటి పరిస్థితి. ఒక వార్త మిమ్మల్ని ఈ యొక్క 15 రోజుల్లో ఒక వార్త మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుంది. అంతకు మించి ఆశ్చర్యపోతారు, ఇది నాకేనా అన్నట్టుగా ఉంటుంది. కానీ మంచి విషయంలో ఉండబోతున్నారని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే, ఉద్యోగం మారాలనుకునేటువంటి వాళ్ళు ధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. గ్రహాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే మీరు అతి ఆత్మవిశ్వాసాన్ని మీరు ప్రదర్శించకండి. ఈ రెండు నియమాలు కనుక పాటించుకొని ఉన్నట్లయితే, ముఖ్యంగా ప్రణాళికలు ఏవైతే ప్లానింగ్ చేస్తారో ఆ ప్లానింగ్ని ఇంప్లిమెంటేషన్ చేసే ప్రయత్నం చేయండి. తత్ఫలితంగా మంచి విజయాన్ని పొందుతారు. గ్రహాలన్నీ కూడాను శుభయోగంగా ఉండబోతున్నాయని చెప్పవచ్చు ఈ యొక్క కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి వారికి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేయండి. వివాహం నిశ్చయమయ్యేటువంటి అవకాశం గోచరమవుతుంది. విదేశీయానానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా ముందుంటారు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి చక్కటి పదవి లభించే అవకాశము గోచరమవుతుంది. కాబట్టి సంపూర్ణముగా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక ప్రతి వ్యక్తికి కూడాను దైవానుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహం లేనిదే ఏ పని ముందుకు సాగదు. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేరకి ఈ విశ్వావసునామ సంవత్సరం 12 మాసాలు కూడా మీ యొక్క సంకల్పం నెరవేరాలి, మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనే సదుద్దేశముతో ఏప్రిల్ 18వ తారీఖు రోజున సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి ప్రారంభించడం జరుగుతుంది. ఈ దరిమిల 12 మాసాల పాటు క్షేత్రంలో ఒక్కొక్క క్షేత్రంలో కార్యక్రమాలు జరుగుతాయి. వాటి వీడియోలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కర్కాటక లగ్నం లేదా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఏ విధంగా మసలుకోవాలో తెలుసుకుందాం. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే 16, 17, 18 ఈ తేదీలలో ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. జాగ్రత్తలు పాటించండి. అధిక వేడి లేదా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. వాహనాన్ని నడిపేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైనటువంటి ఆలోచనలకి తావివ్వకండి, వృధా కాలయాపన చేయకండి ఈ 3 రోజుల్లో. ఇక చూసుకున్నట్లయితే 19, 20, 21, 22 తారీఖుల్లో మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. రాని బాకీలు వసూలవుతాయి. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. కోల్పోయినటువంటి ప్రేమ ఆప్యాయతలు, భాగస్వామి ఇటు జీవితంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, అన్ని విధాలుగా ఆనందదాయకంగా కోల్పోయిన వాటిని మళ్ళీ తిరిగి పొందే అవకాశం గోచరమవుతుంది. ఇక ముఖ్యంగా 23, 24, 25, 26 తేదీలలో ప్రశాంతత లేని జీవితాన్ని గడపడం, అలాగే ఈ 25, 26 తారీఖుల్లో అనేక మంది మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు కూడా అధికంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి ఆస్తికి సంబంధించినటువంటి వివరాల్లో కొంత పురోగతి లభించే అవకాశం గోచరమవుతుంది. కోర్టు సమస్యలకు సంబంధించినటువంటి వాటిలో మీకు కొంత అనుకూలంగా ఉండబోయే అవకాశం గోచరమవుతుంది. ఇక 27, 28, 29, 30 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో రాణింపు కలగడం ద్వారా మీకు ప్రమోషన్స్ లభించడము, లేకపోతే నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడము, లేదా మీరు కోరుకున్నటువంటి సంస్థలలో మీకు ఉద్యోగం లభించడము, తద్వారా ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను తీర్చుకుంటారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. కాబట్టి ఏతవాత చెప్పొచ్చేది ఏమిటంటే 23, 24, 16, 17, 18 ఈ తేదీల్లో మీరు జాగ్రత్తలు పాటించండి. ధనపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించి నిర్ణయాలు తీసుకోండి.
మరి కర్కాటక రాశిలో జన్మించిన మహిళలకు ఎలా ఉంటుంది గురుగారు?
ఇక ఈ కర్కాటక లగ్నం మరియు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి, మహిళలకి ప్రధానంగా చూసుకున్నట్లయితే అనవసరమైనటువంటి బాధ్యతని నెత్తిన వేసుకుంటారు. వెళ్ళిన ప్రతి చోట మీదే అధికంగా ఉంటుంది, కానీ దానికి తగ్గ బాధ్యతలు కూడా పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగినులకి మంచి అవకాశాలు లభిస్తాయి. ప్రమోషన్లతో కూడుకున్నటువంటి బదిలీలు లభిస్తాయి. అలాగే ధనపరమైనటువంటి సమస్యలు కూడా చాలా మటుకు తీర్చుకుంటారు. ముఖ్యంగా గృహోపకరణాలు కొనుగోలు చేసిన అవకాశము, బంగారం కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. తండ్రి తరపు వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అలాగే సంతానం మూలకంగా కొంత చికాకులు పెరుగుతాయని చెప్పవచ్చు.
వీరిరువురు కూడా ఎలాంటి పరిహారాలు పాటించవచ్చు అంటారు?
ఈ యొక్క కర్కాటక లగ్నం లేదా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా ప్రతిరోజు కూడాను కాలభైరవాష్టక పారాయణం చేసుకుంటే చాలా మటుకు సమస్యలు తగ్గుముఖం పడతాయి. అవకాశం ఉంటే ఏప్రిల్ 18వ తారీఖు రోజున కాశీక్షేత్రంలో విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర జరుగుతున్నటువంటి సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి.
రైట్, చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.